నిరంజన్ రెడ్డి ఆదేశం మేరకు ఈరోజు పదహారు మరియు ఇరవై ఒక్క వార్డులో బిఆర్ఎస్ శ్రేణులు విస్తృతంగా పర్యటించి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఏ ఇంటికి వెళ్లినా కేసీఆర్ పాలనలోనే మాకు సంక్షేమ పథకాలు అందాయని గారడి మాటలు చెప్పిన కాంగ్రెస్ పార్టీని నమ్మి మోసపోయామని ప్రజలు దుమ్మెత్తిపోశారు. పట్టణ అధ్యక్షులు పలుస రమేష్ గౌడు, సోషల్ మీడియా జిల్లా ఉపాధ్యక్షులు మందరాము మాట్లాడుతూ దేశంలోనే దళితులకు దళితబంధు పథకం ప్రవేశపెట్టి దళితుల అభ్యున్నతికి పాల్పడిన మహానాయకుడు కేసీఆర్ అని కొనియాడారు. నిరంజన్ రెడ్డి సారథ్యంలో అన్ని సామాజిక వర్గాలతో సమానంగా దళితులు ఎదగాలని దళితవాడలను ప్రత్యేక నిధులు తెచ్చి సీసీ రోడ్లు, మిషన్ భగీరథ నీళ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, యువకులకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించారని అన్నారు. దళిత వార్డులను అనుకోని ఉన్న కందకం దుర్గంధం వెదజల్లేదని, అటువంటి కందకాన్ని ప్రత్యేక శ్రద్ధ పెట్టి పరిశుభ్రం చేసి ఒక వాణిజ్య కేంద్రంగా తీర్చిదిద్ది అక్కడ ఉన్న ప్రజల జీవన ప్రమాణాలు, ఆదాయ మార్గాలు కల్పించే దిశగా నిరంజన్ రెడ్డి కృషి చేసినారని అన్నారు. అభివృద్ధి చెందిన వార్డులకు ధీటుగా దళిత వార్డులు అభివృద్ధి చెందాలంటే మరోసారి నిరంజన్ రెడ్డి నాయకత్వాన్ని బలపరచాలని రమేష్ గౌడ్ పిలుపునిచ్చారు.
అభివృద్ధి ప్రదాత నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ. సింగిరెడ్డి నాయకత్వం, సింగిరెడ్డి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
డెత్ సర్టిఫికేట్ తీసావా? భర్త చనిపోయి డెత్ సర్టిఫికేట్ పెట్టి పెట్టు, విడో పెన్షన్ వస్తుంది. అమ్మా
ఐదు వందల సిలిండర్ అంటే వస్తుందమ్మా, ఐదు వందల సిలిండర్ ఒక బస్సు తప్ప వేరే సిలిండర్ కానీ, రెండు వేల ఐదు వందల పెన్షన్ కానీ, నాలుగు వేలు పెన్షన్ ఇస్తారని ఇవన్నీ ఏమి ఇస్తలేరు. వచ్చినప్పుడు అడగండి అమ్మా. ఏమ్మా మళ్ళీ యాభై రూపాయలు పెంచారు ఇప్పుడు సిలిండరు.
ఎవరిచ్చారే రెండు వేలు? అప్పుడు ఎవరిచ్చారు రెండు వేలు?
నీదే మంచి వస్తుంది.
కేసీఆర్
ముందర ఎవరు ఉంటే వాళ్ళు
నాలుగు వేలు నాలుగు వేలు ఇస్తామంటే ఇంతవరకు లేదు.
నిజమా?
అదే అదే గెలిచింది కదా, గెలిచింది ఇచ్చలేదు కదా.
వాళ్ళు గెలిచి చెప్పిండ్రు, గెలిచిర్రు కదా. కాంగ్రెస్ వాళ్ళు నాలుగు వేలు ఇస్తున్నారు. మళ్ళీ అదే మరి వచ్చినప్పుడు అడుగు, ఎవరన్నా వచ్చిన కాంగ్రెస్ వాళ్ళు వస్తే అడగండి నాలుగు వేలు. ఆ కేసీఆర్ మళ్ళీ కేసీఆర్ వస్తేనే ఇచ్చేది. వీళ్ళు చెప్పి రెండేళ్ళు అవుతుంది. అదే అదే అదే.
వనపర్తి వార్డు పర్యటనలో భాగంగా ఇరవై ఒక్క వార్డుకు రావడం జరిగింది. మరి ఇక్కడ వచ్చిన వెంబడే గతంలో చేసినటువంటి మన మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారి యొక్క అభివృద్ధి కనిపిస్తూ ఉంది. ఎక్కడ చూసినా కానీ ఆయన చేసిన రోడ్లు, మరి మిషన్ భగీరథ నల్లాలు, మరి అదేవిధంగా సంక్షేమ పథకాలు అన్నీ నిరంజన్ రెడ్డి గారే చేసిందని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలు చాలా గాఢంగా నమ్ముతారు. ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే, మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు నిరంజన్ రెడ్డి నాయకత్వాన దళితులకు పది లక్షల రూపాయలు ఇచ్చి మరి వారి యొక్క కుటుంబాలు ఆర్థికంగా బాగుపడాలని చెప్పేసి ఒక గొప్ప పథకం తీసుకొచ్చి మరి వనపర్తి పట్టణంలో కానీ వనపర్తి నియోజకవర్గంలో కానీ ఎన్నో దళిత యూనిట్లు ఇచ్చి మరి వారి కుటుంబాల్లో ఆర్థికంగా మరి ఎదగడానికి దోహదపడిన నిరంజన్ రెడ్డి గారికి కృతజ్ఞత కృతజ్ఞత చెప్తా ఉన్నారు ఈ ప్రాంత ప్రజలు. అలాగే ఆ పథకము రాలేదని చెప్పేసి చాలా బాధపడుతున్నారు. ఆ పథకంతో కొంతమంది టెంట్ హౌజులు, మరి షా కిరాణా షాపులు, మరి వైద్య అంటే స్వయం ఉపాధిగా కార్లు కానీ కిరాయి ట్యాక్సీ పరంగా కార్లు కానీ చేసుకొని వారి జీవితం చాలా మెరుగుపడి వారి కుటుంబాల్లో చాలా సంతోషంగా ఉన్నారు. మరి అటువంటి వాళ్ళు చూసి ఇక్కడ ప్రాంత ప్రజలు కూడా వారి కేసీఆర్ గారు ఉంటే, నిరంజన్ రెడ్డి గారు ఉంటే మా కూడా దళిత బంధు వచ్చేదని చెప్పేసి ఈ ప్రజలు చాలా బాధపడుతున్నారు. ఇకనైనా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం, మళ్ళీ దళిత బంధు మళ్ళీ ఈ దళిత ప్రజలకు వాళ్ళ వాళ్ళకి పది లక్షల రూపాయలు ఇచ్చి వారి కుటుంబాన్ని ఆర్థికంగా మరి ఆర్థికంగా ఎదగడానికి దోహదపడని చెప్పేసి మేము తెలంగాణ రాష్ట్ర పార్టీ తరఫున హెచ్చరిక చేస్తున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
కేసీఆర్ జేఎస్ఎన్ఆర్. మన తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధిలో పథకంలో నడిపినటువంటి కేసీఆర్ గారికి తెలంగాణ ప్రజలు ఇప్పటి కూడా ఎన్నికలు ఎప్పుడు వస్తే ఓట్లు వేయడానికి, గెలిపేయడానికి రెడీగా ఉన్నారు. అలాగే మన తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే మొదటి స్థానంలో నిలిపిన ఏకైక వ్యక్తి మన కేసీఆర్ గారు. అలాగే వనపర్తిలో కూడా మన వనపర్తి జిల్లాను కూడా దేశంలోనే మూడో స్థానంలో నిలిపినటువంటి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు అభివృద్ధి పథంలో నడిపి వనపర్తిలో ఎన్నో అభివృద్ధి పనులు చేసినటువంటి ఏకైక నాయకుడు కూడా సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి సార్ గారు. అలాగే మన వనపర్తిలో మెడికల్ కాలేజ్ కానీ, కలెక్టర్ ఆఫీస్ కానీ, జేఎన్టీ కాలేజ్ కానీ, ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, వ్యవసాయ అభివృద్ధి కళాశాల కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో అభివృద్ధి పనులు చేసిండు. అలాగే దాదాపు నలభై సంవత్సరాల నుంచి రోడ్డు వెడల్పులు ఎవరికి సాధ్యం కానీ చిన్నారెడ్డి కానీ, ఇంతకుముందు ఉన్న ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ సాధ్యం కాని రోడ్డు పనులను కేవలం సార్ మూడు నాలుగు సంవత్సరంలోనే ఎంతో విశాలమైన రోడ్లు చేసి వనపర్తి ప్రజలకు కానుకగా ఇచ్చారు. అలాగే ఇప్పుడున్న మేఘారెడ్డి గారు దాదాపు వనపర్తికి వెయ్యి కోట్లు అని చెప్పిండు, కానీ ఇంతవరకు వెయ్యి రూపాయలు కూడా అభివృద్ధి పనులు చేయడం లేదు. అలాగే మన చిన్న చిన్నారెడ్డి గారు కానీ మేఘారెడ్డి గారు కానీ వాళ్ళకు వాళ్ళకే కుమ్ములాట అయి మన అభివృద్ధిని, వనపర్తి అభివృద్ధిని దిగ దిగజారుస్తున్నారు. కాబట్టి ప్రజలు రాబోయే రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లో కానీ ఎమ్మెల్యే, ఎంపీ కానీ, ఎమ్మెల్యేలు కానీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, స్థానిక కౌన్సిలర్ ఎలక్షన్లో కానీ ప్రజలకు ప్రజలు వాళ్ళకు బుద్ధి చెప్పి మళ్ళీ ఒకసారి టీఆర్ఎస్ జెండాను ఎగరేయాలని కోరుకుంటున్నాను.
జై తెలంగాణ.